ప్రొడక్ట్ నాలెడ్జ్, సబ్లింగ్వల్ స్ప్రేస్ ఉన్నాయి మన దగ్గర, అద్భుతమైన ప్రొడక్ట్స్. ఈ నాలెడ్జ్ గురించి మనకు షేర్ చేస్తున్న నాలెడ్జ్ షేర్ చేస్తున్నారు నాగేశ్వరచారి గారు. సార్ని గోల్డ్ డైరెక్టర్ సార్ నేను ఇన్వైట్ చేస్తాను. సో ఇలా కొద్ది ఫాస్ట్ గా మీ టీమ్స్ లో ప్రమోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి. మనకి అద్భుతమైనటువంటి మనకు దగ్గర సబ్లింగ్వల్ స్ప్రేస్ ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి knowledge, vitamin C, vitamin D, vitamin B twelve, multi vitamin ఒకటి, తర్వాత మెలటోనిన్, బయోటిన్, ఇలాంటి ఒక అద్భుతమైన ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. సో కాబట్టి కొద్ది ఫాస్ట్ గా ప్రమోట్ చేసుకోండి, ఇంకా చాలా మంది జాయిన్ అయ్యే అవకాశం ఉంది. కొద్ది ఫాస్ట్ గా నేను సార్ని ఇన్వైట్ చేస్తాను. సార్ చారి గారు ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారా? సార్ నాగేశ్వర చారి గారు ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారా sir? Good morning sir,
Sir, good morning sir.
welcome sir, welcome to the session.
Okay, thank you, thank you sir.
Thank you sir. నేను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా సార్, మీరు స్టార్ట్ చేసేయండి. All the best.
Okay sir, thank you sir. Thank you sir, thank you very much. Good morning leaders, all of you good morning. ఈ టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అటువంటి రంజిత్ కుమార్ గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం ఉమాశంకర్ సార్ ఉదయం లేచి చక్కగా మనందరికీ ఈ ట్రైనింగ్ ద్వారా ఇప్పిస్తున్నందుకు ఉమాశంకర్ గారికి, తర్వాత ఈ టెస్ట్ మనీలో మన వెస్టేజ్లో ఉన్న టెస్ట్ మనీలో ప్రతి ఒక్కరూ పాల్గొని వారి వారి యొక్క అనుభవాన్ని ప్లస్ వాళ్ళ యొక్క చేదు అనుభవాలు కావచ్చు, తీపి అనుభవాలు కావచ్చు, వాళ్ళ యొక్క టెస్ట్ మనీలో ఏ విధంగా డెవలప్ అయిన వాళ్ళు చెప్పిన వాళ్ళందరి నాలెడ్జ్ని తీసుకొని ఇందులో నేను పొందుపరచడం జరుగుతుంది brothers. So my name is Nageswarachari. నేను ఖమ్మం నుంచి వర్క్ చేస్తున్నాను వెస్టేజ్లో. నేను గత నాలుగు సంవత్సరాల క్రితం నేను చాలా కడుపు నొప్పితోటి బాధపడేవాడిని. విపరీతమైన నొప్పి ఉండేది నాకు. దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నా కడుపు నొప్పి నడుస్తూనే ఉంది. అలాగే సో అప్పుడు ఎన్ని ఎన్ని రకాల మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా అది ఏ మాత్రం కూడా నాకు పనిచేసి పనిచేయలేదు. ఏదో మొత్తానికి మాత్రం ఏదో అన్నమత్తుగా పనిచేస్తూ వచ్చింది తప్ప దానికి నేను ఫుడ్ కంట్రోలింగ్ తోటి దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. ఒక ఫోర్ ఇయర్స్ క్రితం నాకు మన సి సింగం వెంకటేశ్వర్లు గారు నా క్లాస్మేట్ వారు. అయితే తను ఒకసారి వీడియో ఒకటి మా గ్రూప్లో షేర్ చేశారనమాట. మా క్లాస్ గ్రూప్లో షేర్ చేశారు. చేసినప్పుడు దాన్ని చూసాను నేను. చూసి ఏంటిది దీన్ని ఏదో షేర్ చేశారు, అదేదో ఆయిల్ గురించి చెప్తున్నారు ఏంటంటే, ఇవి ఆర్గానిక్ ఆయిల్ సార్, చాలా బాగుంటుంది, దీని కాస్ట్ కూడా ఈ విధంగా ఉంటుంది, ఇది ఈ విధంగా పనిచేస్తుంది, దీంట్లో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి కూడా తను మొత్తం నాకు వివరించి చెప్పారు. అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి నేను నేను అనుకున్నానంటే ఇవేనా ఇంకా ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటాయని నేను అడిగితే తను ఏం చేశారంటే, లేదు Health సంబంధించిన ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి, దీంట్లో అద్భుతమైన ప్రొడక్ట్స్, మీరు ఒకసారి చూడండి సార్ అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే దాంట్లో అప్పుడు కరోనా టైం కదా, పీక్ కరోనా మంచి పీక్ టైంలో దాని గురించి సీ బక్తాన్ ఒకటి, తర్వాత రెస్పోకేర్ ఒకటి, తర్వాత ఈ ఆమ్లా ఒకటి, అలోవెరా ఒకటి, ఈ నాలుగు రకాలటువంటి పదార్థ ప్రొడక్ట్స్ నేను సప్లిమెంట్స్ చాలా రోజులు వాడాను అనమాట. ఆ రెస్పోకేర్ మాత్రం చాలా బాగా పనిచేసింది. నేను నేనే వాడటమే కాదు, దాదాపు కరోనా టైంలో చాలా మందితో కూడా వాడించాను నేను అది. సో ఆ విధంగా ఆ జర్నీ నాకు స్టార్ట్ అయింది ఈ వెస్టేజ్లో. తర్వాత ఈ కడుపు నొప్పి అనేది కూడా చాలా వరకు నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు కడుపు నొప్పి లేస్తూనే ఉండేది, డే అండ్ నైట్ కూడా. సో అలాంటిది చాలా వరకు తగ్గిపోయింది. తర్వాత మోషన్ వస్తే కూడా ఆగిపోయేది కాదు. నేను ఎన్నో రకాల ఏ ఊరు పోవాలన్నా, ఏ ఫంక్షన్ పోవాలన్నా, ఏదైనా తినాలన్నా చాలా భయపడేవాడిని. కానీ ఈ వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత, ఈ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత నేను చాలా ఫ్రీగా, హ్యాపీగా, ఆనందంగా ఉన్నాను అనమాట. సో అది ఫ్రెండ్స్ నా టెస్టిమోనీ. నేను బేసికల్లీ ఏంటంటే నేను గోల్డ్ వర్క్ చేస్తుంటాను. గోల్డ్ వర్క్ చేస్తూ కూడా బ్యాంక్లో bank gold loans appraisals appraise appraising చేస్తుంటాను అనమాట. గోల్డ్ లోన్స్ ఇస్తూ ఉంటా. ఆ విధంగా నాది నా టెస్టిమోనీ నడుస్తూ ఉంది ప్రస్తుతానికైతే. So friends, thank you, thank you very much. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, మనిషి జీవించిన పుట్టుక కాడి నుంచి, అమ్మ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు, అంటే తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి మనకి ఈ శరీరం ఎదగటం కోసం అన్ని రకాల విటమిన్స్ తల్లి తీసుకుంటా ఉంటది. తల్లి ద్వారా కొన్ని రకాల విటమిన్స్ మనం తీసుకొని గర్భం గర్భంలో నుంచి మనం బయటకు వచ్చినప్పటి నుంచి కూడా మనకు ప్రతి విటమిన్ కూడా మనకు బయట నుంచి రావాల్సిందే. అంటే ఆ తల్లి గర్భంలో ఉండగా తల్లి తీసుకున్నటువంటి అనేక రకాల విటమిన్స్ తీసుకొని మనం లోపల ఎదుగుతాము. ఆ, అందుకోసమే తల్లి గర్భంతో ఉండగానే డాక్టర్ గారు ఎన్నో రకాల విటమిన్స్ తినమని, విటమిన్ ఫుడ్ తినమని, మంచి మంచి కూరగాయలు తినమని, మంచి పళ్ళు, పూలు, పళ్ళు, పళ్ళు, కూరగాయలు, పాలు ఇవి తీసుకోమని చెప్పేసి డాక్టర్లు మనకు సజెషన్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక ప్రతి విటమిన్ కూడా, ప్రతిదీ కూడా విటమిన్ ద్వారా, పళ్ళ ద్వారానో, కూరగాయల ద్వారానో, లేకపోతే మన ఎగ్స్ ద్వారానో, పాల ద్వారానో తీసుకుని ఎదుగుతూ ఉంటాం.
ఏదైతే విటమిన్ మన లోపం మనలో ఉంటుందో దానికి సంబంధించినటువంటి లోపం మనలో ఎదుగుదల లేకుండా ఉంటుంది. ఉదాహరణకి కాల్షియం అనుకోండి. కాల్షియం అనేసరికి వచ్చేసరికి ఏమైందంటే మనం హైట్ ఎక్కువ రాకపోవటము, ఈ బోన్ ఎదుగుదల లేకపోవటము, విటమిన్ బి వల్ల ఏంటంటే పా మనిషి పాలిపోయినట్టు ఉండటము, కళ్ళు తెల్ల తెల్లవారు ఉండటము, రక్తహీనత ఉండటము, లేకపోతే ఐరన్ ఫోలిక్ లేకపోవటం వల్ల రక్తహీనత కలిగి ఉండటము, విటమిన్ సి విటమిన్ లేకపోవటం వల్ల బలహీనంగా ఉండటము, ఇట్లా రకరకాల అనేక రకాలైనటువంటి విటమిన్లు అన్నీ కూడా మన లోపల లోపం జరుగుతూ ఉంటది. అలాంటి విటమిన్లు నిత్యం మన ఆహారంలో తీసుకోవాలి. లేని పక్షంలో ఏమైందంటే ఎముకల పటిష్టతను కోల్పోవడం జరుగుతూ ఉంటుంది, రక్తహీనత జరుగుతూ ఉంటుంది, కండరాల ఎదుగుదల అవసరం మనకి. అందులో అందులో ఏ రకమైన విటమిన్ మన శరీరంలో తక్కువగా ఉంటుందో దానికి సంబంధించిన అనా అనారోగ్యం కలుగుతూ ఉంటుంది. ఈ విటమిన్లు నిత్యం చేసే శ్రమ ద్వారా ఖర్చు అవుతూ ఉంటాయి. కనుక ఈ శరీరానికి నిత్యం విటమిన్లు అవసరం. మనం రోజు చేసేటువంటి శ్రమ ద్వారా శ్రమ ద్వారా అంటే ఉదాహరణకి మనం ఏ పని చేసినప్పటికి కూడా ఆ శక్తి అనేది కూడా మనకి బాడీలోకి ఆ విటమిన్ల ద్వారా వస్తుంది. అది కూడా మనం ఇవాళ తీసుకున్న ఉదయం తీసుకుంటే విటమిన్ అన్ని కూడా రేపటికి ఆటోమేటిక్గా ఖర్చు అయిపోతుంటాయి. కానీ శరీరానికి కావాల్సిన విటమిన్లు అన్ని రకాల ఆహార పదార్థాలను ప్రతిరోజు ఆహారంగా తీసుకోవడం చాలా కష్టం. ఇన్ని రకాల విటమిన్లు ఉన్నట్టు ఆహార పదార్థాలన్నీ కూడా రోజు తీసుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందులో ఆ పదార్థంలో ఆ పదార్థాలలో మనం తీ- రోజు ప్రతిరోజు తీసుకోవాలనుకున్న పదార్థాలు మనం రక- కొన్ని రకాలు తీసుకునే పదార్థాలలో ఆ విటమిన్లు అన్ని రకాల విటమిన్లు ఉండకపోవచ్చు. లేదా ఇదే స- అన్ని రకాల పదార్థాలు మనకు అందుబాటులో ఉండాలి అనుకుంటే కనుక అన్ని పండ్లు, కూరగాయలు వాటి యొక్క క్వాంటిటీని మనం తీసుకోలేకపోవచ్చు. అందుకనే ప్రకృతి మనకి సీజన్లో ప్రతి సీజన్లో కొన్ని రకాల పండ్లను మనకు అందిస్తూ ఉంటుంది. ఎండాకాలంలో మామిడి పళ్ళు, శీతాకాలంలో సీతాఫలాలు, అన్ని కాలాల్లో జామ పళ్ళు, అరటి పళ్ళు, రేగు పళ్ళు, అలరేడు పళ్ళు, ఈ విధంగా చెబుతూ పోతే అనేక రకాలైన పళ్ళు మనకు ప్రకృతి మనకి ఏ, అందిస్తూ ఉంటుంది. ఇకపోతే చేపలు కానీ, నాన్ వెజ్లోకి వెళ్తే చేపలు కానీ, ఆకుకూరలు కానీ, లేకపోతే నట్స్ కానీ, లేకపోతే పిస్తా కానీ, బాదం పాలు, జీడిపప్పు, ఆ, దా దానిమ్మ గింజలు, ఈ రకంగా ఈ గింజల రూపంలో కూడా మనకి అనేక రకాలైనటువంటి విటమిన్స్ మనకు అందుతుంటాయి. మరి ఇన్ని రకాల విటమిన్స్ అన్నీ కూడా ఒకే రోజు మనం తినాలనుకుంటే మన ఆర్థిక స్తోమత సరిపోకపోవచ్చు, లేదా అంత క్వాంటిటీ మనం తిన్న తర్వాత మనం జీర్ణించుకోలేకపోవచ్చు. సో ఈ లోపం అనేది బాగా జరుగుతూ ఉంటది. అయితే విటమిన్ లోపం వలన మన శరీరంలో అనారోగ్యం నుండి ఆరోగ్యంగా ఉండటం కోసం ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తే అని మనకు అనేక రకాలైనటువంటి టెస్టులు చేసి మనకి టాబ్లెట్ రూపంలో ఇస్తూ ఉంటారు.
ఆ ఆ టాబ్లెట్ తయారు కావడానికి దాంట్లో అనేక రకాలైనటువంటి పదార్థాలతోటి ఆ టాబ్లెట్ తయారు చేయడం జరుగుతుంది. అనే ఆ పదార్థం అంటే ఆ విటమిన్ నిలబడటం కోసం కొంత పిండి కానీ లేకపోతే కొంత పిండి లేకపోతే పౌడర్ అలాంటివి కానీ కలిపేసి ఆ విటమిన్ తయారు చేస్తుంటారు. ఆ టాబ్లెట్ మనం ఎప్పుడైతే వేసుకుంటామో అది లోపలికి వెళ్ళిన తర్వాత అది అరిగి శరీర భాగాలన్నిటికీ అందించబడాలి. సో దీనికి చాలా టైం తీసుకుంటుంది. అంటే మనకు వచ్చిన అనారోగ్యాన్ని మనం తగ్గించుకోవాలనుకుంటే చాలా ఎక్కువ రోజులు టైం కేటాయించాల్సి ఉంటుంది. ఆ యొక్క జబ్బు నుంచి మనం బయటపడటానికి చాలా టైం తీసుకుంటుంది. అయితే ఈ ఇన్ని రకాల విటమిన్లు ఉన్నటువంటి ఏ ఆ పదార్థాలను కూడా తీసుకోవాలనుకుంటే ఆ క్వాంటిటీ అంటే A vitamin, B vitamin, D vitamin సంబంధించిందో లేకపోతే ఇన్ని రకాల టాబ్లెట్స్, అన్ని రకాల టాబ్లెట్స్ అన్ని చేతిలో పోసుకొని మనం మింగాలంటే కూడా అదొక పెద్ద టాస్క్గా కూడా ఉంటుంది అనమాట. సో మనకి ఇక్కడ మన మన వెస్టేజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే మన యొక్క గౌతమ్ బాలి గారు, ఈ మన యొక్క వెస్టేజ్ ఫౌండర్ అయినటువంటి మన గౌతమ్ బాలి గారు వారు అన్ని రకాల విటమిన్లన్నీ కూడా ఒకే రకం ఒకే దా ఒకే క్వాంటిటీలో తయారు చేసి అది లిక్విడ్ రూపంలో తయారు చేయడం జరిగింది. అది Vestige prime Absorbit sublingual vit multivitamin spray అని చెప్పేసి పేరుతోటి మన కంపెనీ ఆ యొక్క ప్రోడక్ట్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఇది అందరికీ మనకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క స్ప్రే బాటిల్ని చిన్నదిగా మన ప్యాకెట్లో పొందుపరుచుకునేలాగా లేదా చిన్న పర్సులో కానీ ఉంచేలాగా లేదా జేబులో పెట్టుకుని తిరిగే విధంగా మనకి అది తయారు చేయడం జరిగింది. లీడర్స్, అదే కనుక మనం అన్ని రకాల విటమిన్లు పొందాలనుకుంటే ఇప్పుడు మనకు వల్ల ఇప్పుడున్నటువంటి టాబ్లెట్స్ రూపంలో చేతి నిండా వేసుకుని నీళ్లు తాగేయవలసినట్టు ఉంటుంది. అది కనుక ఒక టాబ్లెట్ ఉంది కానీ మన పరిస్థితి మన వెస్టేజ్ కంపెనీ వారు చిన్న బాటిల్లో లిక్విడ్ ద్వారా నాలుక కింది భాగంలో ఈజీగా ఏ సమయంలోనైనా ఒకసారి స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఏ సమయంలో అయినా మనం ట్రావెలింగ్ తీసుకెళ్ళొచ్చు, మనం ఏదైనా ఏదైనా ప్రాంతంలో వేసుకోవచ్చు. దానికి వాటర్ గిట్టర్ ఏం అవసరం లేదు. అది వేసుకున్న తర్వాత ఓ పావుగంట అరగంట సేపు వాటర్ తాగకపోయినా పర్వాలేదు అనమాట. ఎప్పుడైతే మన నాలుక కింది భాగంలో వేసుకుంటా స్ప్రే చేసుకుంటామో లాలాజలం అనేది మన శరీరానికి అతి త్వరగా శరీర భాగాలన్నీ లాలాజ లాలాజలం ద్వారా మన శరీరంలోకి వెళ్ళిపోయి అది తొందరగా స్ప్రే అవుతుంది అనమాట. చూడండి, మనం ఎప్పుడైనా సరే సమ్మర్లో బయటకు అటు ఇటు తిరిగి వచ్చినప్పుడు లిక్విడ్ రూపంలో ఏది తీసుకున్నా కూడా ఇమ్మీడియట్గా మొత్తం బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంటుంది. సో ఇదేంటంటే ఇది లిక్విడ్ రూపంలో తీసుకుంటున్నాం కాబట్టి మనం తీసుకున్న విత్ ఇన్ విత్ ఇన్ అవర్లోనే మనకి ఏమవుతుందంటే బాడీ మొత్తాన్ని స్ప్రే చేసి స్ప్రెడ్ అయిపోయి దానికి శరీరక భాగాలకు కావాల్సిన విటమిన్లు అన్నీ కూడా పూర్తిగా అందించబడతాయి. సో దానివల్ల ఏమైందంటే తొందరగా మనం ఏదైతే డిఫిషియన్సీ ఉందో, ఏదైతే విటమిన్ డిఫిషియన్సీ ఉందో అది ఆటోమేటిక్గా మన ఫుల్ఫిల్ చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత మన శరీరం కూడా తను శరీరం కూడా చాలా ఆరోగ్యవంతంగా తయారవుతుంది.
కేవలం దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. డిపి వచ్చేసి ఐదు వందల నలభై రూపాయలు, పివి వచ్చి పద్దెనిమిది రూపాయలు. ఈ ఐదు వందల రూపాయలకే ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి ఆరోగ్యవంతమైన విలువైనటువంటి ఆరోగ్యాన్ని మన జోబులో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం, తిరగవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో ప్రతి పదార్థం కూడా ఇప్పుడు తినేటువంటి జంక్ ఫుడ్ కానీ, లేకపోతే మామూలుగా ఇప్పుడు ఏ ఏ ఫుడ్ తిన్నా కూడా మనకి దాంట్లో సరైన విటమిన్ ఉండటం లేదు. సో అలాగని అలాగని మనం ఇప్పుడు తయారు చేసిన టాబ్లెట్ ఏమైనా వాడదామని కూడా అన్ని రకరకాల కెమికల్తో తయారు చేయబడతా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈ రకరకాల విటమిన్లు, సి విటమిన్ వేరే ఇస్తున్నాడు, డి విటమిన్ వేరే ఇస్తున్నాడు, తర్వాత మల్టీ విటమిన్స్ వేరే ఇస్తున్నాడు. అంటే రకరకాలుగా అంటే బిజినెస్గా మారిపోయి మనల్ని విపరీతమైనటువంటి మందుల ఖర్చుతోటి మనం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. సో మనం వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే వస్తే ఈ ఆల్ విటమిన్స్ అన్ని కూడా ఒకటే లిక్విడ్, జస్ట్ అట్లా స్ప్రే చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మనకి మనకు కావాల్సినటువంటి ఏదైతే విటమిన్ ఉందో ఆ విటమిన్ ఆటోమేటిక్గా మన ఆ రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటిది విటమిన్ మనకు అందుతుంది. ఉదాహరణకి ఏ అండ్ డి విటమిన్ అనుకోండి, మల్టీ విటమిన్ ఏ విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్, ఆ ఏ విటమిన్ అనేది మన కంటికి చాలా ఉపయోగపడుతుంది. సి విటమిన్ అనుకోండి, సి విటమిన్ మన కాల్షియం మన ఎముకలకు ఉపయోగపడుతుంది. బి ట్వెల్వ్, బి ట్వెల్వ్ కూడా మనకి డెఫిషియన్సీ అంటే ఇప్పుడు మామూలుగా బి బి ట్వెల్వ్ ఏదైతే డెఫిషియన్సీ ఉంటుందో ఆ నోట్లో పొక్కులు రావటము, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవటము, లేకపోతే కళ్ళని తెల్లబారిపోవటము, ఆ చాలా రకాలైనటువంటి మార్పులు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ బి అనేది మాత్రం చాలా మస్ట్ అండ్ should. దానివల్ల మతి మరుపు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి మన డాక్టర్లు చెప్తా ఉంటారు, బి విటమిన్ బి వల్ల. సో అది ఎంతో ప్రాముఖ్యత అనమాట. ప్రతి విటమిన్ చాలా ప్రాముఖ్యతను పొంది ఉంది. కనుక ఇన్ని ఇన్ని రకాలైనటువంటి ఇప్పుడు ఇప్పుడు మన మనం చూస్తే కనుక రకరకాల అనారోగ్యాలకి ఒక్కొక్క డాక్టర్ స్పెషలిస్ట్గా ఉంటున్నాడు. ఎముకల డాక్టర్ ఎముకలకు ఉంటున్నాడు, జీర్ణశక్తి డాక్టర్ జీర్ణశక్తికి ఉంటున్నాడు, మెదడు డాక్టర్ మెదడుకి, హార్ట్కి హార్ట్, ఈ రకంగా అన్ని రకాలైనటువంటి రోగాలకి అన్ని ఒక్కొక్క డాక్టర్ను కేటాయించబడతా ఉన్నాడు. సో ఎవరు కూడా ఎవరి దగ్గర పోయినా మనకి కలిపి ఇచ్చేటువంటి టాబ్లెట్స్ ఏమి ఉండట్లేదు. ఏదైతే మనం చెప్తాం అనారోగ్యమో దానికి సంబంధించినటువంటి మాత్రమే వాళ్ళు ఇస్తున్నారు. కానీ మనకు ఉన్నటువంటి ఒకటైతే రెండోది, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం తీసుకున్నటువంటి మెడిసిన్స్ ఏవై ఉన్నాయో అవి తీసుకోగానే నెక్స్ట్ ఇంకొకటి అనారోగ్యం బయటపడతా ఉంటుంది. అది అదే రక అదో ఒక రకమైనటువంటి విటమిన్గా విటమిన్ లోపం వల్ల జరుగుతూ ఉంటుంది. సో మనం దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం అంటే స్పెషలిస్ట్ అనే వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళు ఏవైతే వాడుతూ ఉంటారో వాళ్ళు వాళ్ళు ఏ విటమిన్ అయితే మనకు చెప్తూ ఉంటారో అదే విటమిన్ మాకు సంబంధించిన క్యాప్సూల్స్ కానీ టాబ్లెట్స్ కానీ టానిక్స్ కానీ మనకు రాస్తూ ఉంటారు. సో అవి వాడి వాడి తిరిగి తిరిగి రకరకాల ఈ రకంగా నాలుగైదు రకాల హాస్పిటల్ తిరిగిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే అసలు ఎన్ని ఈ ఆ జబ్బుతో కాంప్రమైజ్ అయిపోయి ఆ రోగంతో కాంప్రమైజ్ అయిపోయి అలా జీవిస్తుంటాడు తప్ప ఇక ఎక్కడికి పోయినా తగ్గదులేని కాంప్రమైజ్ ఆగిపోతాడు. సో ఇక్కడ మనకేంటంటే నిజంగా మనకి డాక్టర్ లేకపోయినప్పటికీ కూడా నిజంగా మన గౌతమ్ బాలి గారికి చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే వేసుకోవడానికి కొంతమంది టాబ్లెట్ వేసుకోవడానికి కూడా గొంతు పలచన ఉండో, లేకపోతే వేసుకోలేకపోవటమో, లేకపోతే వికారం కలిగో కొంతమంది భయపడుతూ ఉంటారు టాబ్లెట్ వేసుకోవడానికి కూడా. కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సబ్లింగ్వల్ స్ప్రే అనేది నిజంగా చాలా అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఒకసారి నోట్లో మనం అట్లా స్ప్రే చేసుకుంటే చాలు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు, లేదా రోజుకి ఒక్కసారైనా పర్వాలేదు. త్రీ టైమ్స్ స్ప్రే చేసుకోవాలి వన్ టైం, వన్ టైంలోనే. సో దానివల్ల ఏమైందంటే అన్ని రకాల విటమిన్స్ బాడీలోకి వెళ్ళిపోతే చక్కగా హ్యాపీగా మంచి రక్తహీనత అనేది పోతుంటుంది, ఇది మన నరాల బలహీనత అనేది పోతుంటుంది. ఎందుకంటే దానికి సంబంధించిన విటమిన్ కూడా లోపలికి వెళ్తుంటుంది కాబట్టి ఇట్లా ప్రతి విటమిన్ కూడా బాడీలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఆరోగ్యం అనేది కుదుట పడుతూ ఉంటుంది. కానీ దీంట్లో ఉన్న ప్రోడక్ట్ గొప్పతనం ఏంటంటే అన్ని రకాల వయస్కులు, అంటే దాదాపుగా తల్లి పాలిచ్చే తల్లులు కానీ, లేకపోతే గర్భవతి స్త్రీలు కానీ, చిన్న చిన్న పిల్లలు కానీ, వీళ్ళు డాక్టర్ సలహా మేరకు మాత్రమే దీన్ని వాడాలి. కానీ మిగతా వాళ్ళందరి మిగతా అందరి వయసు వారికి దాదాపు పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి ఆ పైబడిన ఏ వయసు వారు గల వారైనా వాడుకుంటే వాడుకునే విధంగా ఆ త్రీ టైమ్స్ స్ప్రేలోనే మన శరీరానికి ఎన్ని కావాలో అన్ని రకాల విటమిన్స్ పొందుపరచడం జరిగింది. నిజంగా చాలా గ్రేట్ ఇది, చాలా చాలా గ్రేట్ బ్రదర్ లీడర్స్. ఈ వెస్టేజ్ ప్రైమ్ అబ్జర్వేటివ్ సబ్లింగ్వల్ స్ప్రేను ప్రతి ఒక్కరూ వాడుతూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ దీన్ని వాడుతూ తను ఆరోగ్యంగా ఉంటూ ఇతరులను ఆరోగ్యవంతంగా ఉండటానికి కారణం అవ్వాలని మన వెస్టేజ్ కంపెనీ ఫౌండర్ అయినటువంటి గౌతమ్ బాలికి గౌతమ్ బాలి యొక్క లక్ష్యం పూర్తిగా మనం ముందు తీసుకెళ్లాలని చెప్పేసి అని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను బ్రదర్. మన గౌతమ్ బాలి గారు చెప్తుంటారు, నా దేశము ఆరోగ్యవంతమైన దేశంగా ఉండాలి, ఆర్థికంగా ముందుగా ఉండేటువంటి దేశం కావాలని చెప్పేసి అని చెప్తా ఉంటారు మనకి. సో దాని యొక్క ఆంతర్యం ఏంటంటే ఈ ప్రోడక్ట్ మనం ఈ ప్రోడక్ట్ ద్వారా ఎంతో మందికి దీన్ని ఎక్కువగా మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇవాళ మల్టీ విటమిన్స్ వేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం అనేది సంగతి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళంతా పెద్దవాళ్ళ వరకు తెలుసు. సో దీన్ని మనం మన దగ్గర ఉన్నటువంటి ఏ ప్రోడక్ట్ అయినా మనం మనం సేల్ చేయడానికి సేల్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడలేము. కానీ ఈ మల్టీ విటమిన్ సంబంధించిన అబ్జర్వేటివ్ మాత్రం ఎవరికైనా అమ్మచ్చు, ఎవరికైనా మనం సేల్ చేయొచ్చు. ఎందుకంటే దాని గురించి వివరం అందరికీ తెలుసు. మల్టీ విటమిన్ అనేది అంటే అన్ని రకాల విటమిన్ దీంట్లో ఉంటాయి, ఈజీగా తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. తర్వాత వాళ్ళు వాళ్ళు వేసుకోవడానికి వాడుకోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి అన్ని రకాల అన్ని సందర్భాలలో దీన్ని వాడచ్చు. కాబట్టి వాళ్ళు మనకు ముందుకు వచ్చేసి తీసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు వాడిన తర్వాత ఆటోమేటిక్గా అన్ని విటమిన్లు మన బాడీలోకి వెళ్తాయి కాబట్టి వాళ్ళు ఎట్లాగో అనారోగ్యం అనారోగ్యం నుంచి ఆరోగ్యంగా బయటపడిపోతారు. ఎందుకంటే శరీరానికి కావాల్సిన అన్ని విటమిన్లు మనకు అందించబడుతుంది కాబట్టి. సో అతను వాడిన తర్వాత అతను ఈజీగా మన దగ్గర ఐడి తీసుకోవటమో, ఐడి తీసుకోకపోయినా లే పలానా ఐడి పలానా నేను మల్టీవిటమిన్ వాడాను, చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా మంచిగా ఉందని చెప్పేసి ఆయన మౌత్ టు మౌత్ కూడా మనకి అనౌన్స్ అవుతూ ఉంటుంది, బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అతను కూడా రిక్వైర్మెంట్ ఉండి మళ్ళీ తిరిగి మనకి మా ఇంట్లో వాళ్ళకి కావాలి, మా పిల్లలకి కావాలి, మా బయట వాళ్ళకి కావాలి, మా ఫ్రెండ్స్కి కావాలని చెప్పేసి అని తనే మనల్ని అడిగే అవకాశం ఉంటుంది లీడర్స్. సో ఈ మల్టీవిటమిన్ సంబంధించినటువంటి అబ్జర్వేట్ని మనం ఈజీగా మనం సేల్ చేయొచ్చు. నేను చాలా మందికి ఇప్పటికే కొంతమందికి ఇచ్చాను, వాళ్ళందరూ రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు. నేను కూడా దాదాపు టూ త్రీ మంత్స్ నుంచి వాడుతున్నా దీన్ని, చాలా మంచిగా అనిపించింది. ఇకపోతే నేను వాడే వాటి ప్రోడక్ట్లలో రెండో ప్రోడక్ట్ ఏంటంటే విటమిన్ సి. విటమిన్ సి గురించి నేను బాగా తెలుసుకున్నా. నాకు కూడా చాలా మా చాలా నేను నాకున్నటువంటి కడుపు నొప్పి రావడానికి కారణం కూడా ఏంటంటే నా లోపల నా నా జీర్ణశక్తి లోపల నా అంటే అన్న అన్నవాహికలో కానీ జీర్ణశక్తిలో కానీ మల మల పేగుల్లో కానీ ఎక్కడో చోట సన్న సన్నటువంటి పుండ్లు, అంటే చిన్న చిన్న పుండ్లు లాంటివి ఉన్నవి కాబట్టి అవి మీకు అల్సర్ ఫామ్ లాగా అయ్యి మీకు ఇట్లా కడుపు నొప్పి లేస్తుందని చెప్పేసి డాక్టర్ మనకు సజెషన్ చేయడం జరిగింది. సో దాని ఆ తర్వాత మరి ఏంటి దీని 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 యొక్క ఇబ్బందికరమైన ఇబ్బంది నుంచి ఎలా బయటపడాలని చెప్పేసి నేను అడిగితే డాక్టర్ గారు నీకు చాలా విటమిన్ లోపం ఉంది, విటమిన్ బి బి ట్వెల్వ్ కానీ లేకపోతే ఈ సి విటమిన్ కానీ కొన్ని రకాల మందులు కూడా మీరు వాడితే మంచిదని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. సో దాన్ని బట్టి నేను ఆలోచించానంటే అప్పుడే కొద్ది రోజులు కొద్ది రోజులు ఇంగ్లీష్ మందులు వాడాను నేను. అప్పుడేం పెద్ద డిఫరెంట్ అనిపించలేదు నాకు, మరి ఎందుకో తెలియదు కానీ ఈ సి విటమిన్ గతంలో కూడా నేను వాడాను, మల్టీవిటమిన్స్ కూడా కొద్ది రోజుల క్రితం వాడాను అప్పుడు ఇంగ్లీష్ మందుల్లో, కానీ అయినా తగ్గలేదు. కానీ మన దాంట్లోకి వచ్చిన తర్వాత వాడుతుంటే నాకు అప్పుడు అనిపించింది బయట మందులు అంత బలంగా లేకపోవడం కారణం ఏంటంటే అవి కమర్షియల్ కోసం ఒక లక్ష్యం ఒక లక్ష్యం లేనటువంటి మందులు అయ్యింది వాస్తవం చెప్పాలంటే. అంటే ఆర్థికంగా బాగా సంపాదించడం కోసమే తప్ప అవి ఎక్కువగా పనిచేసేటట్లు తక్కువ తక్కువ క్వాలిటీ అంటే తక్కువ క్వాలిటీ ఉండటం వలన ఏమో అది నాకు ఎక్కువ పనిచేయలేదు. సో ఈ మంది ప్యూరిటీ మందులు మన అన్ని ఆర్గానిక్ ప్యూరిటీ మందులు కాబట్టి మన ప్రొడక్ట్స్ కాబట్టి నాకు బాగా చాలా బాగా పనిచేసినాయి. అదేవిధంగా సి విటమిన్ అనేది నిజంగా అది వేసుకున్నప్పుడు నా కడుపు లోపల ఉన్నటువంటి ఆ సంబంధించినటువంటి ఆమ్ల ఆమ్లత్వం అంటే ఇప్పుడు లోపల బాగా గ్యాస్ ఫామ్ అయ్యి లేకపోతే నొప్పి లేసి చాలా మోషన్కి వచ్చినట్లు అవ్వటం, చాలా ఇబ్బంది రకాల పడి పడిపోయేవాడిని. యూరిన్ మంట వచ్చేది బాగా, యూరిన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడేవాడిని. అలాంటిది ఇవాళ C V C sublingual spray C vitamin తీసుకున్నప్పటి నుంచి కూడా నాకు చాలా హ్యాపీగా యూరిన్ మంచి పాస్ చేయడం నుంచి పాస్గా పాస్ చేయడంలో చాలా ఈజీగా ఉంది. తర్వాత కడుపులో నొప్పి కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇది ఏదంటే ఒక్కోసారి నాకు ఆ మసకలు వచ్చేసాయి, కళ్ళు కళ్ళని మసకలు వచ్చేసి కొన్ని సందర్భాలలో నీరసం వచ్చేస్తుంది అనమాట. అయినా అప్పుడు అలాంటి టైంలో ఏం చేసేవాడినంటే ఇప్పుడు ఈ మన సి విటమిన్ని స్ప్రే చేసుకునేవాడిని. ఈ నిరంతరం నా జేబులోనే ఉంటుంది ఇది. అందరూ అందరూ అడుగుతూ ఉంటారు ఏంటి అది స్ప్రే ఏదో కొడుతున్నావు అని చెప్పానంటే సి విటమిన్ సబ్లింగువల్ స్ప్రే ఇది అంటే ఓ అవునా అని చెప్పేసి అని అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు మరి దీంట్లో. ఎందుకంటే మనం సమ్మర్లో బాగా అటు ఇటు తిరుగుతూ ఉంటాము ఈ సమ్మర్లో. ఎందుకంటే ప్రతి బయట మన సమ్మర్ తిరిగినప్పుడు ఏంటంటే అలసటత్వం కోసం ఏం చేస్తామంటే ఒక నిమ్మకాయ రసం, నిమ్మకాయ సోడా గాను, నిమ్మకాయ రసం గాను, లేకపోతే సి విటమిన్ సంబంధించినటువంటి ఆ డ్రింక్స్ కానీ అన్ని తీసుకున్నప్పుడు చాలా ఉల్లాసంగాను చాలా రిలాక్స్ గాను చాలా ఇదిగా ఉంటుంది. అంటే లోపల మన డిహైడ్రేషన్ కాకుండా బాడీని కాపాడుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఈ ఇదే సి విటమిన్ ఏంటంటే నరాల బలహీనత, అంటే నరాల లోపల ఉన్నటువంటి ఏదైతే బలహీనత ఉంటుందో ఆ నరాల లోపల ఎక్కడైనా ప్రతి మనం తీసుకునే పదార్థాలలో ఎంతో కొంత మలిన పదార్థం అనేది మాత్రం ఆ రక్తంలో కలిసిపోతుంది. ధమనులు ధమనులు అంటే నరాలలో నుంచి రక్తం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే దాంట్లో వల్ల ఆ కొన్ని ప్రాంతాలలోకి సరిగ్గా వెళ్ళకపోవచ్చు. ఎందుకంటే నరాల లోపల ఉన్నటువంటి మలినం అనేది అడ్డొస్తుంటది అనమాట. సో ఆ ప్రాంతానికి కావాల్సిన విటమిన్ ఆ ప్రాంతానికి అందకపోవడం వల్ల అక్కడ ఏదో రకమైనటువంటి అనారోగ్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఉదాహరణకి మనకి వెంట్రుకలు ఉందనుకోండి, వెంట్రుకలు వెంట్రుకలు పెరగడానికి లేకపోతే ఊడిపోకుండా ఉండటానికి ఒక రకమైన విటమిన్ రోజు అది అక్కడికి పంపించాల్సి ఉంటుంది. సో కానీ ఈ నరాల బలహీన నరాల్లో ఉన్నటువంటి చిక్కుకుపోయినటువంటి అడ్డంకులు రావడం వల్ల అక్కడికి పంపించాల్సిన విటమిన్ ఆ వెంట్రుకలకు వెంట్రుకలు ఉన్న స్థాయికి పంపకపోవటం వల్ల ఏమైందంటే ఆ వెంట్రుకలు ఊడిపోవటము, లేకపోతే వెంట్రుకలు పొడిబారిపోవటము, లేకపోతే వెంట్రుకలు ఆ ఇదవ్వటము జరుగుతూ ఉంటుంది అనమాట. అట్లాగే ప్రతి రక్తనాళాల్లో ప్రతి బాడీకి మెదడుకి మెదడుకి కావాల్సిన విటమిన్ మెదడుకి పోలేదనుకోండి అనాలోచితం ఉంటుంది. Vitamin B twelve, B B two, B two, B one నుంచి బి సిక్స్ వరకు, బి బి టూ వరకు కూడా ఆ విటమిన్ పోకపోవడం వల్ల ఏమైందంటే మెదడు ఆలోచించడం కూడా మానేస్తుంటది. అంటే నీరసత్వంకి వచ్చేసి నీరసత్వంలో బాడీలో ఎనర్జీ లేదు కోల్పోయి ఆలోచన తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. తగ్గిపోయి దాంట్లో ఆటోమేటిక్గా ఎప్పుడైతే నీరసం వచ్చి ఆలోచన తగ్గిపోతుంటుందో తనకి అలసత్వ అలసత్వం ఏమైందంటే మతి మరపు కూడా వచ్చేస్తుంటుంది అనమాట. సో అంతటి విటమిన్ బి బి వన్ నుంచి బి ట్వెల్వ్ వరకు ఉంటుంది అనమాట. ఇకపోతే కాల్షియం, కాల్షియంకి వచ్చేసరికి ఏమవుతుందంటే బాగా కాళ్ళు లాగుతూ ఉంటాయి. మనం కాల్షియం లాగు కాళ్ళు కాళ్ళు లాగటంలో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కాల్షియం లోపం వల్ల ఉంటుంది, ప్లస్ కాళ్ళు లాగుతున్నాయి అంటే నరాలు నరాల లోపల ఉన్న సత్వ అంటే ఆ దాని రిక్వైర్మెంట్ ఏంటంటే ఆ విటమిన్ బలం, ఎనర్జీ లెవెల్స్ కావాల్సిందని చెప్తుంది అనమాట మన బాడీలోకి. అంటే పెయిన్ వస్తుందనంటే అక్కడ ఏదో మార్పు ఉంది, ఆ దానికి కావాల్సింది ఏంటిదో మనకు అర్థం చేసుకోవాలంటే ఆటోమేటిక్గా అర్థం చేసుకోవాలి మనం. సో కాళ్ళు లాగుతున్నాయంటే నేను మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కాల్షియంతో పాటు కూడా ఈ సబ్లింగ్వల్ స్ప్రే నేను ఇచ్చే ఇచ్చి చూశాను. ఆ తను ఇది కూడా బాగా పనిచేయాలి అంటే తొందరగా రికవరీ చేసే రికవరీ అయింది వాళ్ళకి, తొందరగా రికవరీ అయింది. సో వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఏమనంటే మీరు మీరు ఇట్లా కాల్షియం వాడారుగా, అదే వాడిన రోజు ఎలా ఉందంటే కాల్షియం వాడినప్పుడు కొద్దిగా పర్వాలేదు కానీ మీరు సబ్లింగ్వల్ స్ప్రే వాడి సి విటమిన్ ఇచ్చారు కదా, దా అది వేసుకున్న తర్వాత తొందరగా రికవర్ అయిందని చెప్పి చెప్పిన వాళ్ళు. అంటే నరాల బలహీనతను కూడా అది తగ్గించే అవకాశం ఉంటుంది విటమిన్ సి. తర్వాత ఇప్పుడు మనం తీసుకుంటే కొంతమంది ఏంటంటే ఆ శ్వాసకి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ధమనుల రక్తం నుంచి హార్ట్కి ఎప్పుడైతే పోతుందో ఈ యొక్క హార్ట్ లోపల ఉన్నటువంటి ఈ విటమిన్ సి ఏం చేస్తుందంటే ఆమ్లత్వాన్ని పంపిస్తుంది. అంటే ఆక్సిజన్ ఆమ్లత్వాన్ని పంపటం వల్ల, ఆమ్లత్వాన్ని కలిగించడం వల్ల ఏంటంటే శ్వాస కూడా మంచిగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జలుబు, జలుబు ఎక్కువగా కొంతమందికి సమ్మర్లో కూడా జలుబు చేస్తుంటది. సరే వర్షాకాలం జలుబు చేస్తుందంటే నీళ్ళలో తడవటం వల్ల ఏదో జరిగింది అనుకోవచ్చు, కానీ ఎండాకాలం సమ్మర్లో కూడా జలుబు చేస్తూ ఉంటుంది. సో ఆ జలుబు చేసే టైంలో కూడా మనం ఈ యొక్క సబ్లింగ్వల్ స్ప్రే విటమిన్ సి కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఒక రెండు మూడు రోజుల్లోనే మరి జలుబు తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
అదే దగ్గు, దగ్గు కూడా వేడి దగ్గు అనమాట. వేడి వల్ల వచ్చేది, వేడి వల్ల వచ్చేటువంటి దగ్గు వల్ల కూడా దగ్గు కూడా ఆటోమేటిక్గా తగ్గిస్తూ ఉంటుంది. సో ఇదే కాకుండా మనం మనం న్యాచురల్గా మనం నిమ్మరసం అనే దాన్ని నిమ్మరసంలో నిమ్మరసంలో ఎక్కువ సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనం తినేటువంటి భోజనంలో కూడా అంటే నాన్ వెజ్ కానీ లేకపోతే ఇంకేదైనా మసాలా ఫుడ్ కానీ తిన్నప్పుడు మనం నిమ్మకాయ పిండుకొని తింటాం. ఎందుకంటే ఆ తిన్న పదార్థం ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. అంటే విటమిన్ సి అనేది డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది దాని దానివల్ల. సో ఆ తర్వాత ఈ నిమ్మరసం లాంటిది కానీ మన నీరసం తగ్గించడం కానీ, లేకపోతే బలహీనత పడడం ఉత్సాహంగా ఉంచడం కానీ, యాక్టివ్నెస్ ఉంచడం కానీ, ఇట్లా అనేక రకాలుగా మనకి విటమిన్ సి అనేది మనకి చాలా తోడ్పాటునిస్తుంది. ఇంకా విటమిన్ డి వస్తే మనకు తెలుసు, మన కరోనా టైంలో విటమిన్ డి అనేది లేకపోవడం వల్ల చాలా మందికి మనం ఈ కరోనా ద్వారా బారిన పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ విటమిన్ సి అనేది ఏంటంటే మనకి అదే కాకుండా నరాల బలహీనతను బలహీనత నుండి కూడా మనం బయటపడేస్తుంది. సో దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఫైవ్ సిక్స్టీ, డిపి వచ్చి ఫోర్ ఎయిటీ, పీవీ వచ్చి సిక్స్టీన్. సో ఈ తక్కువ తక్కువ క్వాలిటీ, తక్కువ కలర్ ధరని కూడా మనం నిర్ణయించడం జరిగింది. ఫైవ్ సిక్స్టీ అనేది మామూలు విషయం కాదు, అంత పెద్ద అంత పెద్ద విషయం కాదు. ఇవాళ చూస్తే మనం ఒక హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చేయి పట్టుకొని చెప్తేనే, జస్ట్ జలుబు చేసింది సార్ అని చెప్పి బయటకు వెళ్తేనే ఆయన చేయి పట్టుకొని చూసి వందల వందల రూపాయల మందులు, వేల రూపాయల మందులు రాయటం కేవలం జలుబుకే. చిన్న మోషన్స్ అయితే కూడా ఇలా వేల రూపాయలు తీసుకుంటున్నారు, ప్లస్ ఐసీయూలో పెట్టేస్తున్నారు మనీ. సో అలాంటి దాని బారిన అట్లా హాస్పిటల్కి వెళ్ళి మనం చూసి వెళ్ళి ఖర్చు పెట్టే బదులు చక్కగా మనం ఒకటి మల్టీవిటమిన్ ఒకటి, తర్వాత విటమిన్ సి ఒకటి, విటమిన్ బి ట్వెల్వ్ ఒకటి, మన అబ్జర్విట్ ఒకటి, ఈ ఈ మనం ఉన్నటువంటి ఏదైతే అబ్జర్విట్లు అనేది ఉన్నాయో మన దగ్గర మల్టీవిటమిన్స్ సంబంధించిన అన్ని కూడా అన్ని రకాల విటమిన్స్ మనం స్ప్రే చేసుకుని చాలు. సో ఈ వీటన్నిటికంటే కూడా మల్టీవిటమిన్ ఒక్కటి సరిపోతుందని నాకు అనిపిస్తా ఉంది. సో ఈ మల్టీవిటమిన్ అనేది కూడా మనకి ఎన్నో రకాలుగా పనిచేస్తుంది. విటమిన్ సి మాత్రం చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ విటమిన్ సి అనేది మాత్రం డైలీ ప్రతిరోజు యూరిన్ రూపంలో మనకి బయటికి వెళ్ళిపోతుంటుంది, అది నిరంతరం వెళ్ళిపోతుంటుంది బయటికి. సో డైలీ తీసుకోవడం వల్ల పొరపాటు ఏం లేదు. దానివల్ల ఎక్కువగా మేము దాంట్లో నారింజ పండ్లు, జామ పండ్లు, రకరకాల పండ్లలో ఎక్కువగా ఉంటుంది vitamin. Thank you sir, thank you very much sir. Umashankar sir.
Thank you sir, thank you sir. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా సార్?
సార్ నాది ఈ జూన్లో జూన్ నేను ఒక స్టార్ అవ్వాలని చూస్తున్నాను. జూన్ జూలై జూలైలో నా ట్వంటీ సెకండ్ నా బర్త్డే సార్. సో ఆ ట్వంటీ సెకండ్ వరకు నేను స్టార్ అవ్వాలని వన్ ల్యాక్ తీసుకోవాలని చెప్పేసి నేను డ్రీమ్తో వర్క్ చేస్తున్నాను sir. Thank you, thank you very much sir.
Thank you sir, thank you so much. So మీరు మంచి నాలెడ్జ్ ఇస్తారు ప్రొడక్ట్స్ గురించి ఇలా.